అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఆ ఉద్యోగులకు పండగ లాంటి వార్త, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు భారీ భారీ ఊరటైతే కలిగించిందండి. ఫిక్స్డ్ టెన్యూరు కాంట్రాక్ట్ అవుట్సోర్స్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి సుమారుగా పన్నెండు వేల యాభై ఐదు మంది ఉద్యోగుల సేవలను మరో ఏడాది పాటు తెలంగాణ గవర్నమెంట్ పొడిగించిందండి. సో వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా వారి సేవలను పొడిగిస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జీవో జారీ చేసింది. వారి సేవల పొడిగింపు జరగకపోవడంతో సాంకేతిక కారణాలతో జీతాలు ఆగిపోయాయి. జీవో జారీతో వారి మూడు నెలల పెండింగ్ జీతాల ప్రాసెసింగ్ అయితే పూర్తి కాబోతుంది. ఆర్థిక శాఖ నుంచి పంచాయతీరాజ్ శాఖకు నిధులు కూడా చేరాయండి. ఇక ఈరోజు కానీ రేపు కానీ ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు అయితే జమ కాబోతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రకటనతో ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉద్యోగులు ధన్యవాదాలు అయితే తెలిపారు. సో కాబట్టి మరో ఏడాది పాటు వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు వీరి యొక్క కాల పరిమితిని అయితే పొడిగించడం జరిగిందండి. కాంట్రాక్ట్ అవుట్సోర్స్ మరియు ఫిక్స్డ్ టెన్యూర్ పద్ధతిలో పనిచేస్తున్న వాటిని సుమారుగా పన్నెండు వేల యాభై ఐదు మందికి ఊరటైతే కలిగించింది. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.